చూస్తూ చూస్తూనే ఇజ్రాయెల్ మరియు ఇరాన్ల మధ్య జరుగుతున్న ప్రాక్సీ వార్ బుల్లెట్ల నుండి మిసైళ్ల వరకు చేరుకుంది. యమన్ నుండి ఇజ్రాయెల్ పైన ఏకంగా ఒక మిసైల్నే కురిపించారు. ఇజ్రాయెల్లోని బెన్ గొరియాన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని టార్గెట్ చేసుకుని హౌతీస్ యమన్ నుండి ఏకంగా బ్యాలిస్టిక్ మిసైల్ని లాంచ్ చేశారు. అయితే ఇజ్రాయెల్ బలగాలు ఈ మిసైల్ని ఇంటర్సెప్ట్ చేయడంలో ఘోరంగా విఫలమయ్యారు. ఈ విషయాన్ని ఇజ్రాయెల్ స్వయంగా ఒప్పుకుంది. దీనిపైన సమగ్రంగా ఇన్వెస్టిగేషన్ జరుపుతున్నామని ఇజ్రాయెల్ బలగాలు అఫీషియల్గా ప్రకటించాయి. టెల్ అవీవ్లోని బెన్ గొరియాన్ ఎయిర్పోర్ట్ అనేది ఇజ్రాయెల్ యొక్క అతిపెద్ద ఎయిర్పోర్ట్. యమన్ నుండి వచ్చినటువంటి బ్యాలిస్టిక్ మిసైల్ ఇజ్రాయెల్ మొత్తం నాలుగంచెల డిఫెన్స్ సిస్టమ్ని దాటుకొని అటాక్ సక్సెస్ఫుల్గా జరిపింది. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగంచెల డిఫెన్స్ సిస్టమ్ని ఛేదించుకొని పోయింది. గొరియన్ ఎయిర్పోర్ట్ థర్డ్ టెర్మినల్కి జస్ట్ సెవెంటీ ఫైవ్ మీటర్స్ దూరంలో ఈ ప్రొజెక్టైల్ ల్యాండ్ అయింది. మిసైల్ హిట్ చేసినటువంటి ఆ భూభాగంలో మొత్తం ఇరవై ఐదు మీటర్ల లోతు వరకు ఒక పెద్ద గుంతను ఏర్పరిచింది. ఈ ఫోటోలో ఆ గుంతను మీరు చూడొచ్చు. ఈ ఘటనలో మొత్తం ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటన జరిగిన వెంటనే Israel defence minister Israel Katz ఒక వార్నింగ్ అయితే ఇచ్చాడు. Whoever harms us, we will strike them seven fold. Hamas Israel పైన ఎప్పుడైతే అటాక్ జరిపిందో సేమ్ ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు. హమాస్ భరతం పట్టారు. ఆ తర్వాత హిజ్బుల్లా అటాక్ చేసింది, వారిపైన కూడా ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు. హిజ్బుల్లా భరతం పట్టేశారు. ఇప్పుడు హౌతీస్ ఇజ్రాయెల్ పైన అటాక్ చేశారు, ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే రానున్న రోజుల్లో హౌతీస్ ఈ భూమి మీదే ఉండరన్నమాట. ఆల్రెడీ ఇజ్రాయెల్ బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి అమెరికా హౌతీస్ పైన దాడులను ముమ్మరం చేసింది. గత కొన్ని వారాల నుండే హౌతీస్ పైన అమెరికా తరచూ దాడులను ముమ్మరం చేసింది. డైలీ ఎయిర్ స్ట్రైక్ జరుపుతూ ఉంది. ఘటన జరిగిన వెంటనే అమెరికా హౌతీస్ యమన్ ఆక్యుపైడ్ ప్రాంతం పైన మరిన్ని దాడులను ముమ్మరం చేసినట్లు రిపోర్ట్స్ అయితే వస్తున్నాయి. అంతేకాదు, చేతికి మట్టి అంటకుండా అమెరికా ఈ హౌతీస్ని అడ్డు తప్పించడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. నిజానికి యమన్లో కొన్ని దశాబ్దాల పాటు అంతర్యుద్ధం జరిగింది. యమన్ గవర్నమెంట్ది ఒక గ్రూప్, ఈ హౌతీస్ అనేవాళ్ళు రెబల్స్ అన్నమాట, వీళ్ళది ఒక గ్రూప్. ఈ రెండు గ్రూపుల మధ్య కొన్ని సంవత్సరాల పాటుగా అంతర్యుద్ధం అయితే జరుగుతూ వచ్చింది. జస్ట్ మూడు సంవత్సరాల క్రితమే ఈ యుద్ధానికి ఫుల్ స్టాప్ పెట్టారు. ఒక సంధి కుదిరింది ఇద్దరి మధ్య. కొంత భూభాగాన్ని యమన్ గవర్నమెంట్ పరిపాలించుకుంటుంది, మిగిలిన భాగాన్ని రెబల్స్ పరిపాలించుకుంటారు. ఇది ఆ సంధి సారాంశం అన్నమాట. కానీ ఇప్పుడు ఆ సంధికి మళ్ళీ తూట్లు పడే అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. అమెరికా ఏం చేస్తుంది, ఈ యమన్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వీళ్ళతో ఒక సీక్రెట్ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇలా ఎంతకాలం పక్కలో బల్లాన్ని పెట్టుకుని మీరు పరిపాలిస్తూ ఉంటారు, ఇదే సరైన సమయం, మీరు ఈ హౌతీస్ అంతు చూడండి, మీకేమేం కావాలో అవన్నీ కూడా మేము మీకు సప్లై చేస్తాం. ఎట్లా ఇజ్రాయెల్ ఎలాగైతే హమాస్ పైన అటాక్ చేసినప్పుడు ఇజ్రాయెల్కి మేము అన్నీ ఎలా అయితే సమకూర్చామో సేమ్ అలాగే మీ గవర్నమెంట్కి మేము సమకూరుస్తాం, మీరేం చేయాలి? హౌతీస్ పైన అటాక్ చేయాలి. ఇలా చేతికి మట్టంటకుండా హౌతీస్ని అడ్డు తప్పించడానికి అమెరికా అయితే మాస్టర్ ప్లాన్ వేసినట్లుగా తెలుస్తోంది. పూర్తిగా యెమెన్ గవర్నమెంట్ పైన డిపెండ్ పెట్టుకోకుండా బుల్లెట్లతో వాళ్ళు ఎప్పుడైతే అటాక్ చేస్తారో వాళ్ళకి కవరింగ్ ఇవ్వడానికి అప్పుడు అమెరికా పైనుండి ఎయిర్ స్ట్రైక్ చేస్తుంది, అంటే ఎయిర్ కవర్ ఇస్తుందన్నమాట. అలా ఈ హౌతీస్ని టార్గెట్ చేసి మొత్తం భూస్థాపితం చేయడానికి వీళ్ళు ఒక మాస్టర్ ప్లాన్ వేశారు. మరి హౌతీస్ ఈ లెవెల్లో అటాక్ చేస్తున్నప్పుడు ఇజ్రాయెల్ నేరుగా ఎందుకు ఇన్వాల్వ్ కావట్లేదు? హమాస్ పైన, హిజ్బుల్లా పైన ఎలాగైతే అటాక్ చేసిందో అలా ఈ హౌతీస్ పైన ఎందుకు అటాక్ చేయట్లేదు అంటే అక్కడ ఈ యెమెన్ గొడవ అనేది ప్రపంచంలోనే చాలా సంక్లిష్టమైన గొడవ. ఇందులో చాలా పెద్ద పెద్ద కంట్రీస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది, మిత్రదేశం సౌదీ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది, ఇంకా చాలా దేశాలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. కాబట్టి ఏ దేశాన్ని కూడా హర్ట్ చేయకుండా అమెరికా మెల్లిగా పావుల్ని కదపాల్సి ఉంటుంది. అందుకే అమెరికా నేరుగా రంగంలోకి దిగింది ఈ గొడవలోకి. ఇజ్రాయెల్ ఒకవేళ ఈ హౌతీస్ పైన అటాక్ చేస్తే ఇరాన్ నేరుగా ఇజ్రాయెల్ పైన అటాక్ చేసే అవకాశం ఉంటుంది. అది కాస్త చిలికి చిలికి గాలివానై ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య డైరెక్ట్ వార్కి దారి తీసే అవకాశాలున్నాయి. ఇరాన్ పైన డైరెక్ట్ వార్ చేయడానికి అమెరికా ఎందుకు సంకోచిస్తుందంటే అమెరికా బలంగా నమ్ముతుంది ఇరాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని చెప్పి. కాబట్టి అమెరికా ఎలాంటి రిస్క్ తీసుకోకుండా ఫస్ట్ ఏం చేస్తుందంటే వీళ్ళ దత్తపుత్రులందరినీ కూడా ఒక్కొక్కరుగా మటాష్ చేస్తూ వస్తుంది. అంటే ఒక్కొక్కరిని సమూలంగా రూపుమాపే ప్రయత్నం అయితే చేస్తుంది. ఒక్కసారి ఈ దత్తపుత్రులందరూ కూడా ఫినిష్ అయిపోతే అప్పుడు ఇరాన్ని టార్గెట్ చేస్తుంది. అది కాకుండా ఇరాన్ రష్యా మరియు చైనాలతో లోపాయికారి ఒప్పందాన్ని కుదుర్చుకుంది, ఈవెన్ నార్త్ కొరియాతో కూడా. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో తీవ్రత కనుక ఎక్కువ చేస్తే రెండవ ప్రపంచ యుద్ధంలో ఎలాగైతే ఈ జపాన్, జర్మనీ, ఇటలీ ఈ మూడు కలిసి యాక్సిస్ పవర్స్ అనే ఒక కూటమిని ఎలా ఏర్పరచుకున్నాయో అలా ఒక కూటమి ఏర్పడే అవకాశం ఉంది. అది కాస్త మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఇలాంటి కూటమి ఫామ్ కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది అమెరికా. సో ఫస్ట్ ఏం చేస్తుంది అంటే రష్యా పైన ఇంటెన్సిటీ తక్కువ చేస్తుంది. అంటే రష్యాను ఈ యుద్ధంలో నుండి మెల్లిమెల్లిగా తప్పించే ప్రయత్నం చేస్తుంది. మీరు సేఫ్గా ఉన్నారు, మీకు అమెరికా నుండి ఎటువంటి థ్రెట్ లేదు అని ఒక భరోసా ఇచ్చే పని చేస్తుంది. అందుకే యుక్రెయిన్ మరియు రష్యాల మధ్య యుద్ధాన్ని ఫస్ట్ స్టాప్ చేపించడానికి పావులు కదుపుతుంది. రష్యా గనక పక్కకు వెళ్ళిపోతే రష్యా చైనా పైన ఓవర్ డిపెండెన్స్ ఈ యుద్ధకాలంలో ఏదైతే అయ్యిందో అది తగ్గుతుంది. చాలా వరకు ఇప్పుడు రష్యా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు చైనా ప్రేరేపితంగా ఉన్నాయి. ఎందుకు అంటే అక్కడ డిపెండెన్స్ ఉంది కాబట్టి. ఈ డిపెండెన్సీని కనుక తగ్గిస్తే చైనా బలాన్ని తగ్గించినట్లు అవుతుంది. ఇది అమెరికా ఎత్తుగడ. రష్యా కనుక పక్కకు తప్పుకుంటే నార్త్ కొరియా ఆటోమేటిక్గా పక్కకు తప్పుకుంటుంది. ఎందుకంటే రష్యా మరియు నార్త్ కొరియాలు జిగ్గి దోస్తులు. రష్యా ఏం చెప్తే నార్త్ కొరియా అది చేస్తుంది ఈ మధ్య. కాబట్టి ఆ రెండు దేశాలు కూడా కాస్త పక్కకు తప్పుకుంటాయి. ఇక మిగిలింది చైనా మరియు ఇరాన్లు. ఫస్ట్ ఇరాన్ పైన టార్గెట్ చేస్తుంది. అప్పుడు ఇరాన్ భరతం పడుతుంది. ఇరాన్ భరతం పట్టిన తర్వాత నెక్స్ట్ లాస్ట్ టార్గెట్ చైనా అవుతుంది. ఈ సమయంలో ఖచ్చితంగా అమెరికాకి భారత హెల్ప్ అవసరం ఉంటుంది. అందుకే అమెరికా ఎన్ని దేశాల జోలికి వెళ్ళినా భారత్ జోలికి మాత్రం ఆచితూచిగా అడుగులు వేస్తూ వెళ్తోంది. రీసెంట్గా ట్రంప్ కాస్త ట్రేడ్ కొరత జులిపించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు భారత్ మీద. At the same time American diplomats ఎవరైతే ఉన్నారో భారత్ మరియు అమెరికాల మధ్య మరో ట్రేడ్ వార్గా టర్న్ కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. భారత్కి అమెరికా సపోర్ట్ ఎంతవరకు అవసరమో అది ఖచ్చితంగా చెప్పలేం కానీ, ఎందుకంటే మా అణుబాంబు ప్రయోగం తర్వాత చాలా ఏళ్ల వరకు కూడా అమెరికా భారత్ పైన ఆంక్షలు విధించి ఐసోలేట్ చేసింది. అలాంటి పరిస్థితుల్లో కూడా భారత్ ఈజీగా నెగ్గుకొచ్చింది. కాబట్టి అమెరికా లేకపోయినా పెద్ద ఫరక్ పడేదేమీ లేదు. కానీ భారత్ లేకపోతే మాత్రం అమెరికాకి ఖచ్చితంగా ఫరక్ పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ భారత్ను మాత్రం దూరం చేసుకోదు అమెరికా, ఇది రాసి పెట్టుకోండి. ఇక ఈ ఇన్సిడెంట్ జరిగిన సమయంలో ఢిల్లీ నుండి ఒక ఫ్లైట్ టెల్ అవీవ్ దిశగా ప్రయాణిస్తూ ఉంది. వెంటనే ఈ విషయం తెలియగానే ఎయిర్ ఇండియా అప్పటికప్పుడు ఫ్లైట్ని మరల్చి దుబాయ్ వైపుగా తరలించింది. అంతేకాదు టెల్ అవీవ్కి వెళ్లే అన్ని ఫ్లైట్లను కూడా రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. మరోవైపు ఇజ్రాయెల్ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఖచ్చితంగా సరైన సమాధానం ఇచ్చి తీరుతామని అందరూ మినిస్టర్లు బెంజమిన్ నెతన్యాహు ప్రతిజ్ఞ చేశారు. కాబట్టి రాబోయే రోజుల్లో మరో స్ట్రైట్ ఫార్వర్డ్ యుద్ధం స్టార్ట్ అయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. సో వీటికి సంబంధించిన ప్రతి అప్డేట్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. నేను మీ ప్రశాంత్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.